SV Ranga Rao గారు ఆయన చనిపోయి యాభై ఏళ్ళు పూర్తయినా సరే ఇప్పటికీ ఆయన గురించి చెప్పుకుంటున్నామంటే అందుకు కారణం ఆయన చేసిన సినిమాలు, ఆయన వేసిన పాత్రలే. సినిమాల్లో ఆయన నటించేవారు కాదు, జీవించేవారు. ఆయన చేసిన సినిమాల్లో SVR గారు కనిపించేవారు కాదు, కథలో ఆయా పాత్రలే కనిపించేవి. అవకాశం వచ్చింది కదా అని ఎలాంటి పాత్రను అయినా వేసే రకం కాదు ఆయన. సెలెక్టివ్గా పాత్రలను వేసేవారు. హీరోతో పాటు సమానమైన ప్రియారిటీ ఉంటేనే ఆయన సినిమాలను ఒప్పుకునేవారు. ఆయన కోసం కొత్త కొత్త పాత్రలను దర్శకులు సృష్టించాల్సి వచ్చేది. భారీ భారీ డైలాగులను అవలీలగా పలికే ఆయన కోసమే ప్రత్యేకంగా డైలాగులను రాయాల్సి వచ్చేది. హీరోలతో సమానంగా విలన్ పాత్రధారికి కూడా డైలాగులు ఉన్నాయంటే అది ఒక్క SVR గారు నటించిన సినిమాలకే అని వేరుగా చెప్పనవసరం లేదు. హీరోలకు తండ్రిగాను సపోర్టింగ్ రోల్స్లోనూ నటించినా ఆ పాత్రలకు ప్రాముఖ్యత లేకుంటే మాత్రం చెస్ దీనిలో ఏముందని నా దగ్గరకు వచ్చారు అని ముఖం మీదే అనేసేవాళ్ళు. క్యారెక్టర్ బాగుంటేనే దానిలో ఇమిడిపోయేవాళ్ళు. సినిమాల్లో ఆయన నటించిన ఒక్కో పాత్రతో ఒక్కో పుస్తకమే రాయొచ్చు. ఇక ఆయన నటన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాంటి ఘనకీర్తి కలిగిన ఎస్వి రంగారావు గారు చివరి రోజుల్లో ఎలా చనిపోయారు? అసలు భార్యతో గొడవలు ఎందుకు వచ్చాయి? చనిపోయిన తర్వాత ఆయన పార్థివ దేహాన్ని కూడా ఎందుకు ఎవరికీ చూపించలేదు? రామానాయుడు గారు వెళ్ళినా కూడా ఎస్వి రంగారావు గారి పార్థివ దేహాన్ని గదిలోంచి బయటకు ఎందుకు తీసుకురాలేదు? ఆయన చనిపోయిన తర్వాత జరిగిన డ్రామా ఏంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నటనలో అత్యున్నత శిఖరాలకు చేరి అంతర్జాతీయ అవార్డును అందుకున్న ఏకైక నటుడిగా SVR గారు గుర్తింపు పొందారు. ఆఫ్రో ఏషియన్ సినిమా ప్రదర్శన జకర్తాలో జరిగితే అందులో ప్రదర్శింపబడిన నర్తనశాల సినిమాలోని కీచకుడి పాత్రకు ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. ఆయన విలన్గా వేసిన, హూందాగా వ్యవహరించే తండ్రిగా వేసిన, కర్కశంతో వ్యవహరించే జమీందారు పాత్ర పోషించిన ఏనాడు నటుడిగా ఫెయిల్ అవ్వలేదు. అటువంటి మహానటుడు తొలి చిత్రం వరుదినిలో నటించేందుకు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. ఎలాగోలా ఆ సినిమాను పూర్తి చేసి ఇక తాను నటించలేనని భావించి వెళ్ళిపోయి హాయిగా జంషెడ్పూర్లో ఉద్యోగంలో చేరాడు. మేనమామ కూతుర్ని వివాహం చేసుకున్నారు. నాటకాలు వదలలేదు, సినిమా మోజు తగ్గలేదు. కానీ ఎక్కడో ఏదో సంశయం. అటువంటి సమయంలో అనుకోకుండా వచ్చిన ఒక సినిమా అవకాశం తండ్రి మరణంతో తప్పిపోయింది. సినీ రంగం ఓ కొత్త నటుడి కోసం ఎదురు చూసింది. మరెవరో ఆ పాత్రను తన్నుకుపోయారు. అలా చేసి విఫలమైన సినిమా అవకాశం జారిపోయిన తర్వాత మరొకరైతే నిరుత్సాహంతో వదిలేసేవారేమో. కానీ ఎస్వి రంగారావు గారు విగ్రహం చూసిన సినిమా వారు మాత్రం ఆయన్ని వదులుకోలేదు. చిన్న చిన్న వేషాలు వేసినా గుర్తింపు రావడం లేదు. అలాంటి సమయంలో షావుకారు సినిమా అవకాశం ఎస్వి రంగారావు గారి జీవితాన్ని మార్చేసింది. సున్నపు రంగుడుగా మెప్పించి ఇక అక్కడి నుంచి జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాలన్నింటిలోనూ అద్భుతమైన నటనను పండించారు ఎస్వి రంగారావు గారు.
పంతొమ్మిది వందల యాభైల నుంచి పంతొమ్మిది వందల డెబ్బైల వరకు SV Ranga Rao గారు లేని సినిమాలు ఊహించడం కష్టం. ఇటు తెలుగు అటు తమిళం భాషల్లో రెండిట్లోనూ పేరు సంపాదించారు. శివాజీ గణేషన్ వంటి నటుడు కూడా SVR ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని నటించాలనే స్థాయికి ఎదిగారు. NTR, ANR, సావిత్రి పోటాపోటీగా పాత్రలో పండించిన కాలం అది. సినీ రంగంలో SVR గారి పేరు ప్రతిష్టలు, సంపాదన పెరిగిపోయాయి. ఆ రోజుల్లో తెలుగు సినీ ఇండస్ట్రీ ప్రముఖుల నివాస ప్రాంతం టీ నగర్. ఆ ప్రాంతంలోకి ఎప్పుడైనా చేరగలనా అనుకున్న SVR గారికి అదే రోజుల్లో హబీబుల్లా రోడ్డులో NTR తో సమానమైన బంగ్లా ఏర్పడింది. అభిమానులు వేల సంఖ్యలో ఆయనకి ఇంటికి వచ్చేవారు. ఆయన ఇంటి ముందు నిర్మాతలు, దర్శకులు కూడా క్యూ కట్టేవారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే స్నేహితులు, భోజనం, వేట వంటి సరదాలు SVR జీవితంలో మరో ఎత్తు. తన మనసుకు నచ్చిన రీతిలో వ్యవహరించే చిన్న పిల్లాడి మనస్తత్వం. అలా కోపం బుస్సున పొంగి చప్పున చల్లారేది. అటువంటి వ్యక్తిత్వం గల మగవాడిని అనునయించి ఆదరించే తోడు కావాలి. కానీ సినీ రంగంలో పూర్తిగా బిజీ అయిపోయి తనను సరిగా పట్టించుకోవడం లేదన్న బాధ భార్య లీలావతిది. ఆమె కోపతాపాలు, అలిగి పుట్టింటికి వెళ్ళడాలు వంటివన్నీ SVR గారు భరించాల్సి వచ్చేది. కళాకారుడు సున్నిత మనస్కుడు. సినీ రంగంలో ఉండే పోటీ, ఒత్తిడి, వేళాపాళలేని షూటింగ్లు, సరదాలు సహజం. అదే సమయంలో వచ్చిన ఫేమ్, వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవటం సక్సెస్ సాధించిన చాలామంది నటులకు కుదిరేదే కాదు. ఆ సక్సెస్ కలకాలం ఉంటుందో లేదో తెలియకపోయినా సక్సెస్లో ఉన్నప్పుడు అంది వస్తున్న ఆదాయంతో జల్సా అలవాటు చేసుకుంటూ ఉంటుంటారు. SVR గారు కూడా అందుకు అతీతుడేమీ కాదు. ఆయనకు మత్తు పానీయ సేవనం అనేది ఒకసారి ఆరంభిస్తే ఆపటం తెలియనిది. ఒకసారి వద్దనుకుంటే వారాల పాటు ఇక ఆ జోలికి వెళ్ళేవారు కాదు. సినీ రంగంలో చాలామందికి తోటి నటులతో రహస్య సంబంధాలుండేవి. రంగారావు గారి విషయంలో కూడా ఒక నటితో అనుబంధం పెరిగిందన్నది వాస్తవం. ఆ అనుబంధం ఇంటిలో ఘర్షణ వాతావరణం సృష్టించడం సహజమే. ఆ ఘర్షణ వాతావరణం భరించలేకనేమో SVR గారు బయట అలా అలా తిరిగేవారు. ఏదో వ్యక్తిగత సమస్య, బాధ ఆయనను వేధిస్తున్నట్టు అనిపించేదని స్నేహితులంతా అనేవారు. కానీ ఆ రహస్యం ఏమిటో మాత్రం చెప్పేందుకు SVR గారి మీద ఉన్న గౌరవం అడ్డొచ్చేది వారికి. SV Ranga Rao గారు స్టైల్గా సిగరెట్ వెలిగించేవారు. చక్కని బ్రాండ్స్ సేకరించి సేవించేవారు. వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు ఇవి చాలవా గుండె జబ్బులు రావడానికి. హైదరాబాద్ సినిమా షూటింగ్లో ఉండగా SV Ranga Rao గారికి ఓసారి గుండెపోటు రావడంతో ఉస్మానియాలో చికిత్స చేయించుకున్నారు. షూటింగ్లకు దూరంగా ఉండటం, మానసిక ఒత్తిడికి గురి కాకుండా ఉండటం అవసరమని వైద్యులు సూచించారు. గుండె ఆపరేషన్ తర్వాత ఒక రోగి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కానీ SVR గారు వాటిని పాటించలేదు. తనకున్న ఏ అలవాటును వదులుకోలేదు. షూటింగులను కూడా వదలలేదు. వాస్తవానికి అవుట్డోర్ షూటింగ్లు చాలా శ్రమతో కూడుకున్నవి. అయినా వాటికి వెళ్ళడం ఆపలేదు. యశోదా కృష్ణ సినిమాలో కంసుడి పాత్ర ఆఫర్ వదులుకునేందుకు ఆయన ఇష్టపడలేదు. తన నటనా జీవితంలో కంసుడి పాత్ర ఆయనకు ఎంతగానో పేరు ప్రఖ్యాతులను తీసుకొచ్చింది.
అందుకే కంసుడి పాత్రను ఎట్టి పరిస్థితుల్లోనూ తానే నటిస్తాను అని పట్టుబట్టారాయన. అనారోగ్యం సంగతిని నాకు వదిలేయండి, అవన్నీ మీకెందుకంటూ నిర్మాతలను గదమాయించి మరీ ఆ పాత్రను తానే అడిగి మరీ తీసుకున్నారు. సినిమా సంగతి తర్వాత, ముందైతే అమెరికా వెళ్ళి బైపాస్ చేయించుకోవాలని పిల్లలు ఒత్తిడి తెస్తే యశోదా కృష్ణ సినిమా అవగానే వెళ్తానని వారిని ఒప్పించాడు. అలా ఏకకాలంలో నాలుగైదు సినిమాల షూటింగ్లను చేస్తూనే ఉన్నారు. సినీ రంగంలో చాలామందికి ఉన్న అకాల నిద్ర అలవాటు ఆయనకు ఉంది. టైం కాని టైంలో నిద్రపోయేవారు. ఆ అలవాటు వల్లే ఆయన షూటింగ్లకు టైంకు వెళ్ళేవారే కాదు. ఆయన వచ్చిన టైంలోనే షూటింగ్లను పూర్తి చేసుకోవడం అనేది దర్శక నిర్మాతలకు అలవాటైంది కూడా. ఒక్కోసారి అయితే రోజుల తరబడి షూటింగ్లకు వెళ్ళేవారే కాదు. ఒక్కసారి వెళ్తే మాత్రం సింగిల్ షాట్లో ఒక్కో సీన్ను పూర్తి చేస్తూ ఒక్క రోజులో అన్ని రోజుల పనిని పూర్తి చేస్తుంటారు. ఆయన గురించి తెలిసే ఆయన షూటింగ్లకు సరిగా రాకపోయినా ఎవరు ఏమనేవారు కాదు. సినిమా పూర్తయ్యేలోపు ఆయన వస్తారు కదా, చివరిగా ఆయన పోర్షన్ను చిత్రీకరించుకుందామని డిసైడ్ అయిపోయేవారు. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం జూలై పద్దెనిమిదవ తారీఖు. ఆయనకు ఆ రోజు షూటింగ్ లేదు, ఇంట్లోనే ఉండిపోయారు. మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు పడుకున్నారు. సరిగ్గా నాలుగున్నర గంటల సమయంలో నిద్రలేచిన ఎస్వి రంగారావు గారికి ఇంట్లో ఘర్షణ వాతావరణం ఎదురైంది. భార్యాభర్తల మధ్య చిన్న విషయంలో ఏర్పడిన గొడవ కాస్త కాస్త పెద్దదిగా మారింది. వాదనలు అనవసరమని భావించిన ఎస్వి రంగారావు గారు ఇంట్లోనే ఉన్న ఓ మద్యం సీసాను చేత పట్టుకుని నేరుగా బాత్రూంలోకి వెళ్లారు. బాత్రూంలోనే చాలాసేపు ఉండిపోయారు. ఒక్కోసారి మొదలు పెడితే అయిపోయేదాకా ఆపే అలవాటు ఆయనకు లేదు కదా. ఆ అలవాటు వల్లే ఆ బాటిల్ పూర్తయ్యే వరకు బాత్రూంలోనే ఉండిపోయారు. ఆ బాటిల్ పూర్తయిన తర్వాత బయటకు తూలుకుంటూ వచ్చి డ్రెస్ వేసుకుంటూ ఉండగానే తూలిపోయి మంచం మీద దబీమని పడిపోయారు. అంతే, ఆయన మంచం మీద నుంచి ఇక లేవలేదు. కనీసం చికిత్స చేసి ఆగిపోయిన గుండెను తిరిగి కొట్టుకునేలా చేసేందుకు కూడా అవకాశం దక్కలేదు. రంగారావు గారి పర్సనల్ డాక్టర్ బాలకృష్ణకు వెంటనే కబురు వెళ్ళింది. ఆయన వచ్చి చూస్తే నాడి అందలేదు. ఎందుకైనా మంచిదని కేజే హాస్పిటల్ సూపరింటెండెంట్ని, జనరల్ హాస్పిటల్ కార్డియాక్ స్పెషలిస్ట్ను పిలిపించారు. వారు వచ్చి ప్రాణం పోయిందని నిర్ధారణ చేశారు. ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం లేకుండానే రంగారావు గారు కన్నుమూయటం విషాదకరం. ఈ వార్త మెల్లిగా పరిశ్రమలోకి పాకింది. ఆ సమయంలో రంగారావు గారు చక్రవాకం, కొత్త కాపురం, జమీందారు గారి అమ్మాయి చిత్రాల్లో నటిస్తూ ఉన్నారు. రంగారావు గారి మరణవార్త తెలియగానే చక్రవాకం చిత్ర నిర్మాత రామానాయుడు గారు, దర్శకుడు వి మధుసూదన్ రావు గారు రంగారావు ఇంటికి చేరుకున్నారు. మేడ మీద గదిలో రంగారావు గారి భౌతిక కాయం ఉంది. అయితే మొదట్లో రంగారావు గారి సతీమణి లీలావతి SVR గారి పార్థివ దేహం వద్దకు ఎవ్వరినీ వెళ్ళలేలేదు. జాతకాలు, పూజలు, వ్రతాలు అంటూ నిత్యం ఆ వ్యవహారాలని ఎక్కువగా జీవించే లీలావతి గారు SVR గారు మరణించిన తర్వాత వింతగా ప్రవర్తించారు. లీలావతి గారి గురువు ఒకరు పాండిచ్చేరిలో ఉంటారు. ఆయన వచ్చి చూస్తే మనిషి మరణించి ఇరవై నాలుగు గంటలైనా తిరిగి బతుకుతాడని లీలావతి గారికి ఎవరో చెప్పారు. SVR గారు మరణించగానే వెంటనే ఆ గురువు గారిని ఫోన్ చేసి పిలిపించాలనుకున్నారు.
నేను మా గురువు గారికి ఫోన్ చేస్తాను, ఆయన వస్తారు, చూస్తారు, నా భర్తను బతికిస్తారన్న పిచ్చి భ్రమల్లోనే ఆమె ఉండిపోయారు. ఆ నమ్మకంతోనే భర్త పార్థివ దేహం వద్దకు ఎవరినీ వెళ్ళనివ్వలేదు. కనీసం ఆయన శవాన్ని కూడా చూడటానికి అనుమతినివ్వలేదు. అయితే తన గురువు ఫోన్లో ఎంతకూ దొరక్కపోవడంతో చేసేదేమీ లేక మేడ మీద నుంచి భౌతిక కాయాన్ని కిందకు తీసుకొచ్చి ఇంటి ముందున్న వసారాలో ఉంచడానికి అంగీకరించారు. పరిశ్రమలోని అందరికీ ఈ వార్త తెలియడంతో రంగారావు గారి అంతిమ దర్శనం కోసం సినీ జనం బారులు తీరారు. రంగారావు గారు తమిళ నటుడు శివాజీ గణేశన్ ఏరా అంటే ఏరా అనుకునేవారు. రాత్రికి రంగారావు ఇంటికి వచ్చి శివాజీ గణేశన్ తన మిత్రుడు మృతదేహాన్ని చూసి ఏడుపు ఆపుకోలేకపోయారు. హీరోయిన్ వాణిశ్రీ పరిస్థితి అంతే. అంతిమయాత్ర మొదలయ్యే వరకు ఆమె భౌతిక దేహం పక్కనే ఉన్నారు. చెన్నైలోని కన్నెమ్మపేట శ్మశానంలో రంగారావు గారి అంత్యక్రియలు జరిగాయి. రంగారావు గారి అంతిమయాత్ర దృశ్యాలను ఛాయాగ్రాహకుడు దేవరాజ్ చిత్రీకరించారు. ఆయన నటించిన చివరి చిత్రం యశోద కృష్ణతో పాటుగా అంతిమయాత్ర దృశ్యాలను థియేటర్లలో ప్రదర్శించారు. అంతులేని అభిమాన ధనాన్ని సంపాదించుకున్నా దేశంలో తనకు రావాల్సిన గుర్తింపు రాలేదనే బాధ చివరి వరకు రంగారావు గారిలో ఉండేది. పద్మశ్రీ ఇత్యాది పురస్కారాలు ఆయనకు ఏనాడు ఎందుకు రాలేదో ఎవరికీ అర్థం కాని విషయం. వ్యక్తిగా రంగారావు గారు సహృదయుడు, చమత్కారి, సినిమా సెట్స్ మీద గంభీరంగా ఉండేవారు. వ్యక్తిగత విషయాలు సహనటులతో చర్చించడానికి ఇష్టపడేవారే కాదు. మనసు బాగాలేనప్పుడు తన ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయేవారు. దర్శక నిర్మాతలే అతనిని వెతుక్కుంటూ వెళ్ళేవారు. ఆయన ఇష్టదైవం శివుడు. ప్రతిరోజు శివపూజ చేసిన తర్వాత దినచర్య ప్రారంభించేవారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెల పేర్లు విజయ, ప్రమీల. కొడుకు పేరు కోటేశ్వరరావు. కొడుకును సినిమాల్లోకి తీసుకురావాలని కొంత చిత్రీకరణ కూడా జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా కొనసాగలేదు. అయితే ఆయన మనవడు ఇటీవల ఒకరు సినీ రంగంలోకి రావాలని ప్రయత్నాలు చేశారులే, కానీ అవి ఏమంతగా సక్సెస్ కాలేకపోయాయి. ఏది ఏమైనా ఎస్వి రంగారావు గారు లాంటి నటులు మళ్ళీ పుట్టరు. ఆయన స్థానాన్ని సినీ రంగంలో ఎవరూ భర్తీ చేయలేరు. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇదండి ఎస్వి రంగారావు గారి చివరి రోజుల్లో అసలు ఏం జరిగింది, చనిపోయే రోజున ఇంట్లో ఏం జరిగింది, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన పార్థివ దేహాన్ని భార్య ఎందుకు ఎవరిని చూడనివ్వలేదు అన్న అంశాలకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.